సినిమాల సక్సెస్కి సోషల్ మీడియా ట్రోల్స్ అడ్డుపడుతున్నాయి. మీరు సినిమాపై పెట్టే నెగిటివ్ ట్రెండ్స్ నిర్మాతని కూల్చేస్తున్నాయి. నెగిటివ్ ట్రోల్స్ వల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీ పరువు పోతుంది. ప్రతి హీరో ఎంతో కష్టపడుతున్నాడు. దయచేసి తెలుగు సినిమాల మీద నెగిటివిటీని స్ప్రెడ్ చేయొద్దు. ట్రోల్స్తో మన పరువుని మనమే తీసుకోవద్దు. సినిమా చాలా గొప్పది. వ్యక్తిగతంగా మీరు మీరు కొట్టుకు చావండి, కానీ సినిమాని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపేయకండి. ఇది డాకు మహారాజ్ సినిమా సక్సెస్ మీట్లో game changer సినిమా ఫలితం గురించి తమన్ చేసిన కామెంట్స్. సోషల్ మీడియాలో వచ్చిన ట్రోల్స్ వల్లే game changer సినిమా దారుణమైన ఫలితాన్ని మూటగట్టుకుందని, ఆ సినిమాను సోషల్ మీడియానే చంపేసిందని, యాంటీ ఫ్యాన్సే చంపేశారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ తమన్ మాట్లాడిన మాటలివి. తమన్ అలా మాట్లాడారో లేదో ఆ మరుసటి రోజే చిరంజీవి గారు ఓ ట్వీట్ పెట్టేశారు. డియర్ తమన్, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాన్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడూ సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండటం నాకు ఒకంత ఆశ్చర్యంగా కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వింతగా స్పందించావో అని అనిపించింది. విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా, మరో సామాజిక సమస్య అయినా సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకా ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందన్నది ఆలోచించాలి. ఎవరో అన్నట్టు మాటలు ఫ్రీనే, మన మాటలే ప్రభావితం చేయొచ్చు, మన మాటలే అవతల వారి జీవితాన్ని కూల్చేయవచ్చు కూడా. మీకు ఏది కావాలో నిర్ణయించుకోండి. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలను కూడా అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది అంటూ చిరంజీవి గారు ఆ ట్వీట్లో రాసుకొచ్చారు. కన్న కొడుకు రామ్ చరణ్కు సంబంధించిన game changer సినిమా రిజల్ట్ ఇలా ఉంది కాబట్టి తండ్రిగా చిరంజీవి గారు అలా రెస్పాండ్ అవడంలో తప్పులేదు, ముమ్మాటికి కరెక్టే. అయితే చిరంజీవి గారు చేసిన ఈ కామెంట్లకు సంబంధించిన పోస్టుల కింద కొన్ని కామెంట్లు నాకు వింతగా కనిపించాయి. నీ కొడుకు సినిమా విషయంలో జరిగిన దానికి ఇప్పుడు బాధపడుతున్నావు కదా, giribabu కొడుకు సినిమా విషయంలో మీరు చేసిందేంటో గుర్తుందా? giribabu కొడుకు హీరో కాకుండా అడ్డుకున్నది మీరు కాదా అంటూ చాలా కామెంట్లు నాకు వింతగా కనిపించాయి. అసలు ఇది నిజమా కాదా? ముప్పై ఐదేళ్ల క్రితం జరిగిన ఆ ఘటనలో అసలు నిజాలేంటి? చిరంజీవి నిజంగానే giribabuను నిండా ముంచేశారా? giribabu కొడుకు హీరోగా ఎంట్రీ ఇవ్వాల్సిన indrajith సినిమాపైకి చిరంజీవి పనిగట్టుకుని మరీ తన kodama simham సినిమాను తీసుకొచ్చారా? ఈ టోటల్ వ్యవహారంలో అసలు తప్పు ఎవరిది? giribabu గారు సినిమాల నిర్మాణానికి ఎందుకు గుడ్ బై చెప్పారు? చిరంజీవి గారి గురించి ఆయన చేసిన కామెంట్స్ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. హీరో అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చి విలన్గా మారి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అయిన వ్యక్తుల్లో giribabu గారు ఒకరు. ఆయన నటుడు మాత్రమే కాదు, ఒకటికి మూడు సినిమాలకు దర్శకత్వం వహించారు, నాలుగు సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. అలా ఆయన నిర్మాతగా డబ్బులు పెడుతూ దర్శకత్వం కూడా వహించిన సినిమా indrajith. giribabuకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రఘుబాబు, చిన్న కొడుకు బోసుబాబు. పెద్ద కొడుకు అప్పటికి సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వలేదు, కానీ తండ్రి చాటు కొడుకులా ఆయన సినీ నిర్మాణ వ్యవహారాలను చూసుకుంటూ ఉండేవారు. చిన్న కొడుకు మాత్రం ఆశగా నేను సినిమాల్లోకి వస్తానన్నా అని నోరారా అడగడంతో ఓ మంచి కథను రాసుకుని హీరోగా ఎంట్రీ ఇప్పించాలని ప్రయత్నాలను మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే పకడ్బందీగా స్క్రిప్ట్ తయారు చేసుకొని షూటింగ్ మొదలుపెట్టారు. కొత్త హీరో కనుక ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉండాలని నిర్మాణపరంగా ఎక్కడా రాజీ పడకుండా పెద్దవాళ్ళనే బుక్ చేశారు. అనుకున్న ప్రకారం సినిమాను కూడా పూర్తి చేసేశారు. సరిగ్గా అదే సమయంలో చిరంజీవి గారు నటించిన కౌబాయ్ చిత్రం kodama simham నిర్మాణంలో ఉంది. జగదేక వీరుడు, అతిలోక సుందరి సంచలన విజయం తర్వాత ఆయన నటించే సినిమా అదే కావడంతో నిర్మాణ దశలోనే క్రేజ్ మొదలైంది. నెంబర్ వన్ హీరో పొజిషన్లో చిరంజీవి గారు ఉన్నారు. అప్పుడు తొలిసారిగా ఆయన కౌబాయ్ పాత్ర పోషిస్తున్నారు. giribabu గారి కొడుకుది కూడా కౌబాయ్ చిత్రమే. దాదాపు రెండు చిత్రాల షూటింగ్స్ ఒకే సమయంలో జరుగుతూ ఉండేవి. ఇదంతా చూసి పరిశ్రమలో ఒక ప్రచారం మొదలైంది. చిరంజీవి లాంటి మెగాస్టార్ తొలిసారిగా ఒక కౌబాయ్ చిత్రంలో నటిస్తుంటే ఆయనకు పోటీగా giribabu వాళ్ళ అబ్బాయిని హీరోగా పెట్టి indrajith చిత్రం తీస్తున్నాడు. ఎంత సాహసం, అటువంటి భారీ చిత్రంతో పోటీపడి సినిమాను పూర్తి చేయగలడా, నిలబడగలడా అంటూ గుసగుసలు మొదలయ్యాయి. ఇది కాస్త giribabu దృష్టికి కూడా వచ్చింది. అయితే రెండు సినిమాల కథలు వేరువేరని తెలుసు కాబట్టి దాన్ని ఆయన పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. నిర్మాణాంతర కార్యక్రమాలు పూర్తి చేసి తొలి కాపీని కూడా సిద్ధం చేశారు. సినిమా అంతా ఒకసారి వేసి చూసుకొని సంతృప్తి చెందిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖున indrajith సినిమాను విడుదల చేయాలని giribabu గారు తేదీని కూడా నిర్ణయించారు. త్వరలో విడుదల అని ఓ నెల రోజుల ముందే పేపర్ యాడ్ కూడా ఇచ్చారు. అప్పటికి చిరంజీవి గారి kodama simham చిత్రం కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. ఆ సినిమా ఆగస్టు నెలాఖరున విడుదల కావచ్చని giribabuకు తెలిసింది. అది విడుదలయ్యేలోపే indrajith సినిమాను విడుదల చేయాలని giribabu భావించారు. చిరంజీవి సినిమా విడుదల కావడానికి రెండు వారాల వ్యవధి ఉంది కాబట్టి ఈ రెండు వారాలు ఇంద్రజిత్కు డోకా ఉండదని ఆయన అనుకున్నారు. ఈలోపు సెన్సార్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని హైదరాబాద్ సెన్సార్ ఆఫీసులో అప్లై చేశారు. ఆయన పెద్ద కొడుకు రఘుబాబు గారే దగ్గరుండి మరీ సెన్సార్ చేయించాడు. అయితే indrajith cinema కూడా కౌబాయ్ చిత్రమే అని kodama simham cinema నిర్మాతలు దర్శకులకు తెలిసి ఆ సినిమా ఎలా ఉందో చూద్దామని వాళ్లకు అనిపించింది. పనిగొట్టుకుని మరి వాళ్ళు రఘుబాబును కాంటాక్ట్ అయ్యారు. ఓసారి సినిమాను ముందే చూస్తామని రిక్వెస్ట్ చేశారు. ఇదే విషయాన్ని తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు రఘుబాబు. యాక్షన్ చిత్రాలు తీయడంలో దర్శకుడిగా నాకు ముద్ర ఉంది కనుక indrajith సినిమాను ఎలా తీసానా అనే కుతూహలం వారికి కలిగిందేమో. మన సినిమా కథ వాళ్ళ సినిమా కథ ఒకటి కాదన్న డౌట్ కూడా వాళ్ళకు తీరిపోతుంది. తప్పేం లేదులే చూపించు అంటూ కొడుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు giribabu గారు. అదే నేను చేసిన బ్లండర్ మిస్టేక్ అని ఆ తర్వాత రోజుల్లో నాకు తెలిసిందంటూ giribabu గారే చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. అసలు ఆ టైంలో ఏం జరిగిందన్నది giribabu గారి మాటల్లోనే చెప్పుకుందాం. ప్రస్తుతం హైదరాబాద్లో కేర్ హాస్పిటల్ ఉన్న ప్రాంతంలో ఒకప్పుడు భాస్కర్ ప్యాలెస్ అని ఫైవ్ స్టార్ హోటల్ ఉండేది. అందులో ఒక ప్రివ్యూ థియేటర్ కూడా ఉండేది. అందులోనే indrajith సినిమాను రఘుబాబు వాళ్లకు చూపించాడు. indrajith cinema చూసిన తర్వాత kodama simham చిత్ర సంబంధికులకు ఏమనిపించిందో ఏమో, వాళ్ళు వెంటనే మద్రాసు చేరుకుని ఆ చిత్ర నిర్మాణ కార్యక్రమాలను వేగవంతం చేసి ఏ రోజైతే నేను indrajith సినిమాను విడుదల చేయాలి అనుకున్నానో సరిగ్గా అదే రోజున kodama simham చిత్రాన్ని విడుదల చేస్తున్నట్టు పేపర్లో ప్రకటించారు. ఆ మర్నాడు పేపర్లో ఆ ప్రకటన చూసి నేను షాక్ అయ్యాను. ఇంద్రజిత్ విడుదల కావడానికి అప్పటికి ఇంకా తొమ్మిది రోజులే వ్యవధి ఉంది. నా సినిమాలు కొనే రెగ్యులర్ బయ్యర్లంతా కూడా సినిమాను కొనడానికి మద్రాసు వచ్చారు. ఆ విషయం గురించే బయ్యర్లతో చర్చలు జరుపుతున్న తరుణంలో kodama simham date add రావడంతో ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోయాను. ఇదేమిటి giribabu గారు, మీ సినిమా విడుదలైన రెండు వారాలకు kodama simham విడుదలవుతుందని చెప్పారు. కానీ వాళ్ళు ఇంద్రజిత్ విడుదలయ్యే రోజే ఆ సినిమాని విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. మెగాస్టార్ chiranjeevi నటించిన తొలి కౌబాయ్ సినిమా అదే. అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. దానికి పోటీగా అదే రోజున మీ సినిమాని రిలీజ్ చేయగలరా? మీరు విడుదల చేయడానికి రెడీగా ఉన్నా కొనడానికి మేం మాత్రం సిద్ధంగా లేం అంటూ బయ్యర్లంతా ఒక్కసారిగా వెనక్కు తగ్గారు. ఏమండి, ఆ సినిమా వేరు, మా సినిమా వేరు. ఒకేసారి విడుదలైన సినిమాలు రెండూ బాగుంటే చూడటానికి ప్రేక్షకులు ఎప్పుడూ రెడీగా ఉంటారు. దయచేసి తొందరపడి ఒక నిర్ణయం తీసుకోకుండా నా మాట ఆలకించండి అని నేను ఎంత ప్రాధాయపడినా వాళ్ళు వినిపించుకోలేదు. వాళ్ళ భయం వాళ్ళది. ఎందుకంటే kodama simhamలో హీరో కూడా మా అబ్బాయిలా కొత్తవాడై ఉండి ఉంటే ఈ ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. కానీ నెంబర్ వన్ హీరో నటించిన సినిమా అది. అటువంటప్పుడు ఆ సినిమాను వదిలిపెట్టి ఏ ధైర్యంతో బయ్యర్ నా సినిమాను కొనగలడు? వాళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతుంటే గదిలో నేను ఒంటరిగా మిగిలాను. కళ్ళ ముందు కలల సౌధం కుప్పకూలిపోతుంటే నిస్సహాయంగా కూర్చుండిపోయాను. నా జీవితంలో తొలిసారిగా ఓడిపోయాను. వాళ్ళు ప్రకటించిన విధంగా kodama simham చిత్రం విడుదలైంది. అదే రోజున విడుదల కావాల్సిన నా ఇంద్రజిత్ మాత్రం ఆగిపోయింది. అయితే భారీ అంచనాల మధ్య విడుదలైన kodama simham result అంత ఆశాజనకంగా లేదని రెండో రోజే నాకు తెలిసింది. kodama simham చిత్రానికి నెగిటివ్ టాక్ రావడం కూడా నా సినిమాకి మైనస్ అయింది. kodama simham విడుదలైన నెలన్నర తర్వాత మెల్లిగా మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టాను. బయ్యర్లకు కబురు పెట్టాను. బేరసారాలు ప్రారంభించాను. అదే కౌబాయ్ గెటప్తో తీసిన chiranjeevi గారి kodama simham పెద్దగా ఆడలేదనే అంశాన్ని సాకుగా చూపించి మరీ తగ్గించి అడగటం మొదలుపెట్టారు బయ్యర్లు. ఆ రోజుల్లో ఇంద్రజిత్ తీయడానికి నాకు నలభై లక్షలు ఖర్చు అయింది. కానీ అన్ని ఏరియాలు అమ్మినా నాకు ఇరవై లక్షలకు మించి రాలేదు. దాదాపుగా ఇరవై లక్షల రూపాయల నష్టంతో ఇంద్రజిత్ని విడుదల చేశాను. రేపు సినిమా రిలీజ్ ఉంటుందనగా ఈ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. రిజల్ట్ ఎలా ఉంటుంది, మా అబ్బాయి భవిష్యత్తు ఏమిటి, ఇవే ఆలోచనలు. ఎప్పటికో నిద్ర పట్టింది. తెల్లారింది. నా సినిమా విడుదలైంది. మధ్యాహ్నానికల్లా సినిమా బాగుందని టాకు రావడంతో తేలికగా ఊపిరి పీల్చుకున్నాను. గొప్పలు చెప్పడం కాదు, కానీ నా సినిమాకున్న ప్రతి ఒక్క బయ్యరు లాభపడ్డాడు. యాభై రోజులు విజయవంతంగా ఆడింది. అయితే ఆ విజయాన్ని చాలామంది సహించలేకపోయారు, తట్టుకోలేకపోయారు. ఇంద్రజిత్ సినిమా flop అయింది అని పనిగట్టుకుని మరీ ప్రచారం చేసి మా బోసుబాబుకు మరో సినిమా రాకుండా చేశారు. అలా వాడి కెరీర్ను దెబ్బతీశారు. కానీ ఆర్టిస్టుగా మా వాడిలో ఎలాంటి లోపమూ లేదు, అద్భుతంగా చేశాడు. సినిమా కూడా బాగా ఆడింది. కానీ ఇటువంటి విష ప్రచారం వల్ల ఒక అప్కమింగ్ హీరో పైకి రాలేకపోయాడు. ఇది ఒకరో ఇద్దరో చేసిన పని కాదు, కొన్ని శక్తులు కలిసి పనిచేసి తీరని వేదనని నాకు మిగిల్చాయి. ఇంద్రజిత్ తర్వాత నేను చిత్ర నిర్మాణానికి ఫుల్ స్టాప్ పెట్టేశాను అంటూ giribabu గారు గతాన్ని గుర్తు చేసుకుంటూ చాలా ఇంటర్వ్యూల్లో బాధపడ్డారు. ఆ సినిమా ఎఫెక్ట్తో సినీ రాజకీయాలను భరించలేనంటూ బోసుబాబు గారు సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేశారు. టీవీ సీరియల్స్కు మారిపోయారు. ఆ తర్వాత రోజుల్లో giribabu గారి పెద్దబ్బాయి రఘుబాబు మాత్రం కమెడియన్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయ్యాడు. ఇది ఆనాడు జరిగిన వ్యవహారం. అయితే ఈ విషయం గురించే అలీతో సరదాగా అనే ఇంటర్వ్యూలో giribabu గారు స్పందించారు.
సినీ ఇండస్ట్రీలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవరూ ఉండరు. శత్రుత్వం అనేది ఆ కొద్ది రోజుల వరకే ఉంటుంది, ఉండాలి కూడా. మనం ఎదగాలంటే మన మనసులో ఏమి ఉన్నా కూడా మన కడుపులోనే దాచుకోవాలి. నేను ఆ ఘటనను అంతటితోనే మర్చిపోయాను. ఆ తర్వాత కూడా చాలా సినిమాలను kodama simham cinema టీంతో చేశాను. చిరంజీవి గారితోనూ చాలా సినిమాల్లో నటించాను. ఈ సినిమా ఇండస్ట్రీలో ఎక్కడికక్కడే అన్నీ మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోవాల్సిందే అంటూ giribabu గారు వేదాంతం చెప్పుకొచ్చారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, సినిమాల్లో నటించడం వరకు మాత్రమే హీరోల పని. దాని రిలీజ్ ఎప్పుడు అన్న విషయాలన్నీ కూడా నిర్మాతల నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. బహుశా kodama simham cinema release date మార్చడం అనేది నిర్మాత నిర్ణయంగా జరిగి ఉండవచ్చు. అయితే చిరంజీవి గారు ఆనాడు తలుచుకుని ఉంటే, ఎందుకులే అని భావించి ఉండి ఉంటే ఆ సినిమా రిలీజ్ డేట్ను ప్రీపోన్ చేయకుండా ఆపి ఉండగలిగేవారు. ఆనాడు ఆయన స్థాయి అది. ఆనాడు చిరంజీవి గారు ఆ పని చేసి ఉంటే ఈనాడు ఈ విమర్శ ఆయన మీద వచ్చి ఉండేది కాదన్నది మాత్రం నిజం. ఇదండి giribabu కొడుకు హీరోగా సినీ ఎంట్రీ ఇవ్వాలనుకున్నప్పుడు ముప్పై ఐదేళ్ల క్రితం ఏం జరిగింది అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.